ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రాబోతున్న ఫిబ్రవరి మాసంలో గ్రహ గమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి వివరంగా తెలుసుకుందాం. మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలించినట్లయితే మేషంలో గురు భగవానుడు, కన్యలో కేతువు, ధనస్సు రాశిలో బుధ కుజ శుక్రులు, మకరంలో సూర్యభగవానుడు, కుంభంలో శని భగవానుడు, కన్యలో రాహువు సంచారం సాగిస్తున్నారు. ఇక ఈ మాసంలో రాశి మార్పు చెందే గ్రహాలు ఏమిటో చూసినట్లయితే గనక ఈ మాసము రెండవ తేదీన బుధుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. తిరిగి ఇరవైవ తేదీన కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము ఆరవ తేదీన కుజుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము పన్నెండవ తేదీన శుక్ర భగవానుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇక సూర్య భగవానుడు ఈ మాసము పదమూడవ తేదీన కుంభ సంక్రమణం చేస్తున్నాడు. ఇవి ఈ మాసంలో జరిగే రాశి మార్పులు. చంద్రుడు రెండున్నర రోజులకు ఒకసారి రాశి మార్పు చెందుతూ పరిభ్రమణం సాగిస్తూ ఉంటాడు. ఇక మిగతా గ్రహాలన్నీ కూడా తామున్న రాశుల్లోనే సంచారం సాగిస్తున్నాయి. ఇలాంటి గ్రహస్థితిలో ద్వాదశ రాశుల వారికి ఫిబ్రవరి మాసంలో గ్రహగమన ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకునబోయే ముందు మీరు గనక మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఫిబ్రవరి మాసంలో తులారాశి వారికి గ్రహ గమన గతులు ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి అని చూస్తే గనక ఈ రాశి వారికి షష్ఠ రాహువు, సప్తమ గురువు, చతుర్థ బుధ శుక్రులు, తృతీయ కుజుడు విశేష యోగదాయక ఫలితాలను ఇస్తున్నారు. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ఆరోగ్యం భాస్కరాదిచ్చేతని కారకుడైన సూర్యభగవాని సంచారము చతుర్థంలో పంచమంలో సాగుతున్నది. కాబట్టి ఇది అంత అనుకూల ఫలితాలను ఇవ్వటం లేదు. అయినా మిగతా గ్రహాల అనుకూలత వల్ల తలనొప్పి వంటి స్వల్ప సూచనలు మినహా ఆరోగ్యం బాగుంటుంది. అయినా కూడా మీరు ఆరోగ్య నియమాలు, ఆహార నియమాలు పాటిస్తూ యోగా, ధ్యానం వంటివి ఆచరించండి. అది మీకు మేలు చేస్తుంది. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి బాగుంటుంది. వృత్తి వ్యాపారాల్లో చక్కగా రాణిస్తారు. ఊహించని ధనాదాయం ఉంటుంది. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. నలువైపుల నుండి రాబడి ఉంటుంది. వస్తు సంపద, వాహన సంపద కలుగుతాయి. వాహనం కొనాలి అనుకునే వారికి ఇది తగిన సమయం. మీరెవరికైనా అప్పు ఇస్తే ఆ డబ్బు కోసం కనుక చూస్తూ ఉంటే కనుక అది మొండి బాకీ అయినా సరే ఈ సమయంలో వసూలవుతాయి. అదేవిధంగా మీరు చేసిన అప్పులు కూడా తీర్చగలుగుతారు. మీరు గనక ఏదైనా బ్యాంకు లోన్ల కోసం ప్రయత్నిస్తుంటే గనక ఈ సమయంలో శాంక్షన్ అవుతాయి.
అలాగే గృహ నిర్మాణం చేయాలి అనుకునే వారికి కూడా ఇది అనుకూలమైన సమయం. కుటుంబ పరంగా ఈ రాశి వారికి చక్కని సుఖశాంతులు ఉంటాయి. కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు. భార్యాభర్తల మధ్య చక్కని అవగాహన, అన్యోన్యత ఉంటాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. అనుకున్న దానికన్నా మంచి సంబంధం కుదురుతుంది. ఇక ఈ తులారాశి వారు మీ సంతానము, చదువు, ఆరోగ్యము, ఇతరత్ర సమస్యల పట్ల జాగ్రత్త వహించండి. వారికి తగిన సపోర్ట్ను ఇవ్వండి. మీకు మీ బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. అందరి వలన ఆనందం కలుగుతుంది. మీ తల్లిగారి ఆరోగ్యం బాగుంటుంది. లాభకరమైన ప్రయాణాలు చేస్తారు. తలపెట్టిన కార్యాలన్నీ కూడా నిరాటంకంగా పూర్తి చేయగలుగుతారు. తీర్థయాత్రలు చేయడము, పుణ్యక్షేత్ర సందర్శనము ఉంటాయి. ఇతరుల నుండి సహాయ సంపత్తులు లభిస్తాయి మీకు. మీరు కూడా వారికి సహాయం చేస్తారు. మీకు మంచి మిత్రుల స్నేహం లభిస్తుంది. బహుమతులు అందుకుంటారు. సంఘంలో గౌరవ మర్యాదలు ఉంటాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు ఉంటాయి. ఉన్నతాధికారులను సందర్శిస్తారు. నిరుద్యోగులకు కూడా ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు వ్యాపారము మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. కొత్త వ్యాపారాలు చేయాలి అనుకునే వారికి కూడా ఇది తగిన సమయం. స్త్రీలకు విలువైన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. కుటుంబంలో మీ గౌరవం పెరుగుతుంది. కళాకారులకు అవకాశాలు పెరుగుతాయి. ఆదరణ కలుగుతుంది. ఆదాయం కూడా పెరుగుతుంది. విద్యార్థులు విద్యా వ్యాసంగాల్లో పురోభివృద్ధి సాధిస్తారు. మంచి జ్ఞాపకశక్తి ఉంటుంది. మంచి మార్కులు, ర్యాంకులు సాధిస్తారు. క్యాంపస్ ప్లేస్మెంట్లలో సెలెక్ట్ అవుతారు. ఇక ఈ రాశి వారు తీసుకోవాల్సిన ఆ జాగ్రత్తలు ఏమిటో చూద్దాం. మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. మానసికంగా టెన్షన్స్ ఉంటాయి. ఆ పరంగా దృఢంగా ఉండండి. కుటుంబంలో కలతలు రాకుండా ఓపిక, సహనంతో మెలగండి. ఎవరిని పడితే వాళ్ళని నమ్మవద్దు. డబ్బు, డాక్యుమెంట్లు, విలువైన వస్తువుల పట్ల జాగ్రత్త వహించండి. మీ శత్రువులను ఒక కంట కనిపెట్ట ఉండండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఇక ఈ రాశివారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూద్దాం. ప్రతిరోజు ఆదిత్య హృదయం పారాయణ చేయండి లేదా వినండి. లేకపోతే ప్రతి ఉదయము సూర్యదేవుడికి అభిముఖంగా నిలబడి ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ప్రతి మంగళవారము సుబ్రహ్మణ్య స్వామి స్తోత్ర పారాయణము, ఆరాధన చేయండి. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్నవారికి సహాయం చేయండి. ఈ ఫిబ్రవరి మాసంలో తులారాశి వారికి సకల సౌభాగ్య, అష్టైశ్వర్య, ఆయురారోగ్య ప్రాప్తి కలగాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ.